మేడం, ఎలా చూడాలి సుంకేసుల రిటర్నింగ్ వాల్ కొట్టుకుపోవడం, అది ఆగస్టు రెండున జరిగితే ఇప్పటి వరకు బయటకు రాకపోవడం, ముఖ్యంగా కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యమని బీఆర్ఎస్ అంటుంది, ఎలా చూడాలి?
ఇప్పుడు ఇప్పుడు కా- ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ చాలా ఈజీగా ఎట్లా చెప్తున్నారు చూసిండ్రు కదండి. స్క్రిప్ట్ రాసుకొని ఎట్లా మాట్లాడాలి, ఎవరి మీద ఏం రుబ్బాలి, ఏం చేయాలి, గతంలో వాళ్ళు చేసిన తప్పును ఎవరి మీద మోపాలనే విధంగా మాట్లాడుతున్నారు. మేము ఒకటి క్లారిటీ చెప్తున్నాం, గోదావరి నది ప్రాజెక్టుల నిర్మాణం జరిగినంత వేగంగా ఈ కృష్ణా నది ప్రాజెక్టుల మీద జరగలేదండి. అసలు సుంకిశాల ప్రాజెక్టు ఎందుకు కట్టిండ్రో, ఎందుకు ప్రారంభించిండ్రో కేటీఆర్ గారికి తెలియదు, కేసీఆర్ గారు కూడా తెలియదు. హైదరాబాద్ జంట నగరాలకు తాగునీరు ఇస్తాము, అది చేస్తాము, అది చేస్తాము, సుంకిశాల ప్రాజెక్ట్ అవసరం లేదని గతంలో కూడా చాలా మందికి చెప్పిండ్రు. ఇది కేసీఆర్ కుటుంబానికి మానస పుత్రికకో లేకపోతే కేటీఆర్ కో మరి ఎవరికి ఎవరికి అర్థమవుతుందో వాళ్ళ కుటుంబాలకు అర్థం కావాలి, అదొకటి. ఇవన్నీ వెరీ క్లారిటీగా చెప్తున్నాము. ఇప్పుడు ఈ కేటీఆర్ గారు మాట్లాడిన రేవంత్ రెడ్డి గారి మీద విమర్శలు చేస్తున్నారు. రెండు తారీఖు వచ్చింది, ఆ రెండో తారీఖు కూలిపోయింది, మరి అప్పటి వరకు ఎందుకు స్పంద, ఇవన్నీ కాదండి. రేవంత్ రెడ్డి గారు పదమూడో తారీఖు నాడు వస్తారు. దీనికి కంపల్సరీ వచ్చిన తర్వాత దీని మీద ఒక సమీక్ష సమావేశాలు ఉంటది. గత ప్రభుత్వం అమాయంలో సుంకిశాల ప్రాజెక్ట్ శంకుస్థాపన చేసినప్పుడు కాంట్రాక్టర్లను ఎంపిక చేసింది కాంగ్రెస్ పార్టీనా బీఆర్ఎస్ పార్టీయా? ఇవాళ తెలంగాణ ప్రజలు చెప్పాలి, ఇక్కడ పాలనలో ఉన్న సోదరులు కూడా చెప్పాలి. మరి కాంట్రాక్టర్ల లోపం అనేది వెరీ క్లారిటీగా ఏ రాజకీయాలకు సంబంధం లేకుండా అందె సత్యమన్న గారు చెప్పిండ్రు, నాణ్యత లోపం అనేది చెప్పిండ్రు, కాంట్రాక్టర్లను మేము పెట్టినాం అనేది బీఆర్ఎస్ నాయకుడు అన్న ఆత్మపరిశీలన చేసుకోవాలి ఒకసారి. ఎందుకంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ ముమ్మాటికి ఇది తెలంగాణ ప్రజలను కూని చేయడము, దగాకోరు చేయడము. ఈ ప్రాజెక్టు వల్ల రెండు వేల ఇరవై మూడులో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉందా, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందా? జూలైలో ఇది గోడ గోడ డిజైనింగ్ చేసినప్పుడు ఇదంతా వివరణ ఇచ్చినప్పుడు మేము అధికారంలో ఉన్నామా బీఆర్ఎస్ నాయకులు నేను అడుగుతున్నాను. ఇవన్నీ మీ తప్పు లోపాలు పెట్టుకొని మీరు చేసుకుని కాంగ్రెస్ పార్టీ తర్వాత ఇప్పుడు మా అమాయంలో చాలా ప్రాజెక్టులు కట్టినాం, మాది ఎక్కడ జరగలేదు. కాళేశ్వరం ప్రాజెక్టు పెద్ద నాటకం అది, అందులో ఈ సుంచి సుంకిశాల ప్రాజెక్టు కూడా చాలా దారుణంగా మీరు ప్రవ మీరు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. మేము వచ్చి ఎనిమిది నెలలు అవుతుంది, మీ ప్రాజెక్ట్ ఎప్పుడు పూర్తయింది, మీరు ఎప్పుడు డిజైన్స్ ఎప్పుడు టెండర్లకు పిలిచిండ్రు, ఇవన్నీ ఎవరు ఎవరు నష్టపరిహారం కంపల్సరీ టెండర్ ఎవరైతే టెండర్ వేస్తే ఎవరైతే ఉన్నారో తప్పనిసరిగా తెలంగాణ ప్రభుత్వము వీళ్ళని మెడలు వంచి వాళ్ళ నుంచి రికవర్ చేస్తుంది. అదే అర్థం చేసుకోవాలి. ప్రతిదీ కాంగ్రెస్ పార్టీ బాధ్యులు అంటే కాదు. మీరు స్టార్ట్ చేసిండ్రు, ఇప్పుడు మేము కొన్ని ప్రాజెక్టులు మేము స్టార్ట్ చేసినప్పుడు మీరు ఎండింగ్ వరకు మీరు చేసిన పెట్టుకున్నారు, మేము కాదంటలేము. నేను ఒకటి అడుగుతాను, ఇప్పుడు ఎస్ఎల్బిసి ప్రాజెక్టు చెప్పిండు, నేను ఊసుట్ట కేసీఆర్ ఇదే కేసీఆర్ చెప్పిండు.
రైట్, సంజయ్ రెడ్డి గారు, మీరు చెప్తున్నట్టుగా, అందే సత్యం గారు చెప్పినట్టుగా నిజంగా ఇది నాణ్యత లోపమే అయ్యి ఉండొచ్చు. అది ఖచ్చితంగా మీరు కమిషన్లు వేస్తామని చెప్తున్నారు, దాని మీద విచారణ జరుగుద్ది, దోషులు ఎవరో బయటకు వస్తారు. కానీ ఆగస్టు రెండున జరిగిన ఇష్యూ ఇప్పటి వరకు బయటకు రాకపోవడానికి కారణం ఏంటి? ప్రభుత్వానికి తెలియదా? తెలిసినా తెలియనట్లుందా? ఇది కేటీఆర్ అడుగుతున్న మాట.
సార్ ఒక్క నిమిషం, ఇది సోషల్ మీడియా ద్వారానే తెలంగాణ ప్రజలకు మా ప్రభుత్వానికి కూడా తెలిసింది. ఇది ఎందుకు తెలిసిన వెంటనే రేవంత్ రెడ్డి గారు ఈ సమీక్ష ఇప్పుడు ఇరిగేషన్ వాళ్ళని కూడా పిలిపించేసి ఇవన్నీ మాట్లాడుతున్నారు. చిన్న అంశాలు కాదు సార్, ఇట్లా తెలియంగానే సోషల్ మీడియాలో చెప్పుకోవడానికి మేము చేయడానికి కాదు, అవన్నీ వాస్తవాలు అవాస్తవాలు తెలుసుకోవాలి మనం. ఇది చిన్న ఎందుకు తెలవలేదు, ఎందుకు దాచిపెట్టారంటే మేము ఎందుకు దాచిపెడతాం సార్, అట్లా మా తప్పేముంది? మీరు ఒక మాట చెప్పండి, తెలంగాణ ప్రజలకు తెలియదా
అంటే అంటే ఇంత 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 పెద్ద ప్రమాదం జరిగినప్పుడు ఇంత పెద్ద ప్రమాదం జరిగినప్పుడు ప్రభుత్వానికి తెలియకుండా ఉంటుందా? ప్రభుత్వ ఆధ్వర్యంలో జరుగు జరుగుతున్న ప్రాజెక్టుకి ప్రభుత్వానికి తెలియకుండా కూలిపోయే అవకాశం ఉందంటారా?
సార్? ఇప్పుడు ప్రభుత్వానికి ఇప్పుడు మేము మాకు సోషల్ మీడియా ద్వారా మీడియా ద్వారా మాత్రమే తెలిసింది. తెలవగానే వీళ్ళందరినీ సంబంధిత అధికారులను పిలిపించినాము. అది అది ఎక్కడ ఎక్కడ వరకు ఏం నష్టం జరిగింది, ఏ రకంగా ఉందని చెప్పేసి దాన్ని ప్రభుత్వము ఇమ్మీడియట్లీ స్పందించింది.
అంటే ఈ రిటర్నింగ్ వాల్ కూలిపోవడం అనేది అధికారులు దాచిపెట్టారని చెప్పాలా? అదే చెప్తున్నారా మీరు?
అధికార అధికారులు దాచిపెట్టారంటే బీఆర్ఎస్ గతంలో బీఆర్ఎస్ టెండర్ దారులు లేకపోతే గతంలో బీఆర్ఎస్ కు వాళ్ళ మోచేతి నీళ్ళు తాగిన కాంట్రాక్టర్లు ఏమన్నా లేకపోతే వాళ్ళు ఉన్న అధికారులు ఏమన్నా ఉంటే మాకే జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు వాళ్ళదే కదా సార్ లోపము, కాబట్టి వాళ్ళు ఏమైనా మాకు సోషల్ మీడియా ద్వారా ప్రభుత్వానికి మీ మీడియా ద్వారా ప్రభుత్వం
కానీ ప్రభుత్వం మారింది, నిర్వహణ మీకు వచ్చింది, అయినప్పటికీ కూడా మీరు దా దాని మీద మీకు పట్టు లేదా? మీరు ప మీ ప్రభుత్వ అధికారులు ఎవరు పర్యవేక్షించట్లేదా?
తప్పుదోవ పట్టిస్తున్నారు కాంగ్రెస్ పార్టీ. నేను అనేది ఒకటే, తప్పకుండా విచారణ. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా అదే చెప్పారు. ఇప్పుడు డిండి ప్రాజెక్ట్ కాదు, ఇప్పుడు డిండి ప్రాజెక్ట్ మీద పథకం మీద కూడా బీఆర్ఎస్ పై విమర్శలు ఎందుకు చేస్తున్నారని వాళ్ళకన్నా ఏమన్నా అర్థమవుతుందా? ఇవన్నీ సార్ ఇవన్నీ కూర్చొని సీఎం గారు వచ్చిన తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వెరీ క్లారిటీగా చెప్పిండ్రు, ఇది మాకు సోషల్ మీడియా ద్వారానే తెలిసింది, ఈ ఘటన జరిగింది, ప్రభుత్వం స్పందించి వాటర్ పిలిపించింది.
అంటే సోషల్ మీడియా ద్వారా తెలియకపోతే సోషల్ మీడియా ద్వారా తెలియకపోతే కనుక నిజంగా సీఎం రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన, విదేశీ పర్యటన ముగించుకుని వచ్చే వరకు కూడా బయటకు వచ్చేది కాదంటారా?
ఒక నిమిషం ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం కాదు కానీ కాదు సార్, ఇది ఇమ్మీడియట్లీ జరగగానే ఇవాళ ఇరిగేషన్ ఎవరు ఇరిగేషన్ శాఖ పైనే వాటర్ వర్క్స్ వాళ్ళని పిలిపించి విచారణ చేపడుతున్నారు. మీరు చూడండి, మీరు చేపట్టట్లేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి ప్రాజెక్ట్ సంబంధం ఏంది, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి భట్టి గారికి కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం అనేది మీరు ఒకసారి ఆలోచించాలి. ఇది దాచిపెట్టాల్సిన అవసరం మాకేముంది అనేది మీరు ఒకసారి ఆలోచించి విచారణ జరుగుతుంది. మాకు తెలిసిన ఇమ్మీడియట్లీ ఇది దీని మీద ఒక కమిటీ కూడా వేశారు. దీనికి ఎవరు ఎవరు నష్టం వాటిల్లిండ్రు, ఏ రకంగా జరిగింది, ఎక్కడ టెండర్ లో ఎలాంటి లోపం జరిగింది, కాంట్రాక్టులా ఎవరు దీని దీని వెనక ఎవరున్నారు అనేది విచారణ జరగాలి. జరిగిన తర్వాత సీఎం గారు వస్తారు, వచ్చిన తర్వాత కూర్చొని డిసైడ్ చేసి తప్పకుండా ఎక్కడ ఏ ఏ లోపం జరిగింది అనేది ఉంటుంది. మేము మాకు దాచిపెట్టాల్సినంత అవసరం మాకు లేదు.
అంటే అంటే సంధ్యారెడ్డి గారు, సంబంధిత శాఖ మంత్రి సంబంధిత శాఖ మంత్రి దీని మీద ఇప్పటి వరకు ఏమీ చర్చించలేదా? కాంట్రాక్టర్లతో కానీ వారితో కానీ చర్చించలేదా?
వాళ్ళకి చెప్తున్నారు కదా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు,
అంటే సీఎం రేవంత్ రెడ్డి వచ్చే వరకు కూడా విషయం మీద ఏమి డెసిషన్ తీసుకునే పరిస్థితి లేదంటారు.
ఒక నిమిషం అండి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వెరీ క్లారిటీగా చెప్పిండ్రు, మీ రాగానే ఇది జరగగానే వాటర్ వర్క్స్ వాళ్ళ అధికారులను పిలిపించేసి విచారణ చేపట్టమని చెప్పారు. ఇప్పుడు ఇది ఒకటి ప్రతి ఒక్క ఈ పథక ఈ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కొనసాగే ఏదైనా ఉన్నా ప్రభుత్వం పూర్తిగా విచారణ చేపించి నష్టం ఎట్లా జరిగిందో ఆ సంస్థకు, ఏ సంస్థకి ఇచ్చిండ్రో లేకపోతే ఏ కాంట్రాక్టర్కి ఇచ్చిండ్రో అది మొత్తం ఆ సంస్థని భరిస్తుంది. వెరీ క్లారిటీగా చెప్తున్నాము. ఎందుకంటే సార్ ఇది మనము చిన్న విషయాన్ని మనం ఒకవేళ మనం క్లారిటీగా తెలుసుకో, ప్రభుత్వం క్లారిటీగా తెలుసుకోవాలి, ఏదో ఉట్టి మాటలు మాట్లాడడం కాదు. ఇప్పుడు కాబట్టి వీళ్ళు ఏ రకంగా చేసిండ్రు అనేది పూర్తి విచారణ ఒక్క రోజుతో అయ్యేది కాదు, ఇది టైం పడుతుంది. ఆల్రెడీ విచారణ జరుగుతుంది. మీరు చూడండి, భట్టి గారు స్పందించారు, పొన్నం ప్రభాకర్ అన్న స్పందించారు, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు స్పందించారు, చాలా మంది స్పందించి వెరీ క్లారిటీగా ఇచ్చిండ్రు. అసలు ప్రభుత్వం పట్టించుకోలేదు ఎట్లా అంటారు సార్? మీరు ఈరోజు పేపర్లో చూడండి, ఆ మీరు సోషల్ మీడియాలలో చూడండి, మీరు చెప్పిన ప్రకారమే మీడియా ప్రకారం ఒకటే కాళేశ్వరం ఒకటే కాదు, గుట్టు విప్తే మొత్తం వస్తది. వీళ్ళ చరిత్ర ఏంది, వీళ్ళది ఏంది, వీళ్ళు ఏం చేసిండ్రు, ఏ కాంట్రాక్టర్లకు ఇచ్చిండ్రు, ఆ మా అమాయంలో జరిగిన ఏమైనా కాంట్రాక్టర్లు ఏమైనా ఉన్నా కూడా అవి రద్దు చేసిండ్రు.
సంజయ్ రెడ్డి గారు గుట్టు విప్పమనే చెప్పేది, గుట్టు విప్పితేనే కదా దోషులు బయటపడేది.
సార్ నేను అదే చెప్తున్నా, గుట్టు విప్తాం సార్, వాళ్ళకి మాకేం సంబంధం, ఏ కాంట్రాక్టర్లు కాంగ్రెస్ సంబంధం ఏముంటది? తెలంగాణ ప్రజల సొమ్ము ఇది జాతి. ఇప్పుడు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించాలి, స్పందించాలి తప్పకుండా.
రైట్.
ఇది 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 ప్రజలది, ప్రజల ఇది ప్రజల సొమ్ము, ఎవరిది కాదు. ఆ ఎవరికైతే కాంట్రాక్టర్కి ఎవరిని కూడా ఈడ కేసుల నుంచి తప్పించాలి, లేకపోతే వాళ్ళ వల్ల మాకేమో లాభం వస్తుంది అన్న మీరు ఒకసారి గమనించాలి. తెలంగాణ ప్రజల తరపునని ఈ ప్రాజెక్టులు, జాతీయ ప్రాజెక్టులు కానీ ఏ ప్రాజెక్టులైనా కూడా తప్పకుండా ప్రజల పక్షాననే కాంగ్రెస్ పార్టీ అనేది హండ్రెడ్ పర్సెంట్ ప్రజల పక్షాన ఉంటది. ఎవరో తప్పించుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరు స్పందిస్తారు. మీరు స్పందించలేదు ఎట్లా అంటారు సార్? ఏ టీవీలో మాట్లాడలేదు? భట్టి గారు సమీక్ష సమావేశాలు నిర్వహించలేదా? ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడలేదా? ఇంకెవరు మాట్లాడమంటారు సార్? వీళ్ళకి సంబంధించిన శాఖ అధికారులను పిలిపించి మాట్లాడలేదా? జిహెచ్ఎంసీ పొన్నం ప్రభాకర్ గారు కూడా హైదరాబాద్ ఇన్ఛార్జ్ గా ఉన్నారు, తను కూడా మాట్లాడారు. ఇంకా స్పందించలేదు మీరు ఎట్లా చెప్తారు? మీరు ఒక్కొక్క రాత్రికి రాత్రి ఎవరు దీనికి దోషులని ఉండరు సార్. ఒక కాంట్రాక్టర్ ఉంటాడు, దాని కింద సిమెంట్ ఒకడు ఉంటాడు, ఉష్కోడు ఒకడు ఉంటాడు, రకరకాలు ఉంటది. ఎక్కడ నాణ్యత లోపం ఉంది, ఇంజనీర్లను పిలిపిస్తారు, ఎక్కడ జరిగింది, ఎక్కడ పొరపాటు జరిగింది అనేది ఉంటది. ఇవన్నీ అయ్యే వరకు కూడా మనం ఆగాల్సిన పరిస్థితి వస్తుంది. ఎప్పుడో జరిగింది అంటే ఏదో మనం సోషల్ మీడియాలలో కొన్ని నిజాలు వస్తే కొన్ని అబద్ధాలు అసలు అసలు జరిగింది what is what అని అక్కడికి వెళ్ళి చూడి ఇంజనీర్లు టైంకి రావాలి, వాళ్ళందరూ పర్యవేక్షించాలి, ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి ఇలాంటి వాళ్ళని వదిలే ప్రసక్తి లేదు. ఎందుకంటే ప్రతిదీ మా మీద బట్టగాల్సింది మేము మేము ఊరుకునే ప్రసక్తి లేదు. మేము క్లారిటీగా చెప్తున్నాం, రెండు వేల మూడులో ఎవరు ప్రాజెక్ట్ ఎవరైతే గవర్నమెంట్లు ఉన్నారో వాళ్ళ పాపమే ఇది. ఆ ఏ నిర్మాణ సంస్థకైతే ఇచ్చిండ్రో వాళ్ళే ఇది మొత్తం నష్టం భరించాల్సిన అవసరం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకే జవాబుదారీగా ఉంటారు.